హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు మంగళవారం రోజు బ్లాగ్ అనమాట ఇది. ఈరోజు 90% నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఫుల్ బ్లాగ్ అనేది షూట్ చేశాను, అదే వీడియో తీసాను అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే కరెక్ట్గా నేను పావు తక్కువ 5కి అయితే లేచాను. లేచి కొంచెం బ్రష్ అది చేసి మళ్ళీ స్టవ్, ప్రతిరోజు స్టవ్ అయితే ఖచ్చితంగా కడుగుతాను. అది కౌంటర్ టాప్ కడుగుతాను, అలాగే స్టవ్ మొత్తం నీట్గా కడిగిన తర్వాత నైట్ గిన్నెలు అయితే ఉన్నాయి అవన్నీ కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి స్నానం అది చేసేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. 6 నూరైనా 100 150 అయినా ఇది ఈ పని అయితే మానను. మానను అంటే అలా పొద్దున్నే పెడతానని ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఒక్కొక్క రోజు అటు అవుతుంది, ఒక్కొక్క రోజు ఇటు అవుతుంది. ఒక్కొక్క రోజు పిల్లలు వెళ్ళక ముందు ఎవరు లేవక ముందు పెట్టేస్తాను, లక్షవారం, శుక్రవారం, శనివారం, సోమవారం. ఒక్కో రోజు ఏంటంటే పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ టిఫిన్లు, ఒక్కోసారి టిఫిన్లు కూడా అందించేసి, అంటే అత్తగారు అమ్మాయి గారు ఉంటారు కాబట్టి వాళ్ళకి టిఫిన్లు కూడా అందించేసి అప్పుడు మళ్ళీ అంతా నీట్గా క్లీన్ చేసుకుని పూజ చేసుకుంటాను. కానీ మ్యాక్సిమం ఇప్పుడు ఎందుకంటే కొంచెం తొందరగానే లెగుస్తున్నాను, కొంచెం పండగ టైం దగ్గర పడుతుంది కాబట్టి అన్ని పనులు ఉంటే టైం కరెక్ట్గా అవ్వాలని చెప్పేసి తొందరగానే లేచాను. యథావిధిగా ప్రతిరోజులాగే ఈరోజు కూడా పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత అంటే పూజ చేస్తూ ఒక పక్క పిల్లలకైతే రైస్ అయితే పెట్టేశానండి. లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి వాళ్ళతో పాటే ఇచ్చేద్దాము ఈరోజు అని చెప్పి ఒక గిన్నెలన్నీ అంటే స్నానం చేసిన తర్వాత దేవుడి సామాన్లన్నీ తీసేసి, నేనంటే పూలన్నీ తీసేసి అవన్నీ క్లీన్ చేసేసి అప్పుడు నేను దీపం కమర్చుకునే లోపు కుక్కర్ అయితే పెట్టాను. అటు పక్క కుక్కర్ అయితే అవుతుంది. నేను చేస్తాను ఎలా అంటే డబుల్ పని ఎలా చేస్తానంటే, ఒక పక్క పూజ చేసేటప్పుడు ఇంకొక పక్క అక్కడ అంటే మాకు స్టవ్ వంటగదికి మాకు పొయ్యి దగ్గర అదే స్టవ్కును మాకు దేవుడి గదికి పెద్దగా డిస్టెన్స్ ఏమి ఉండదు. అందుకని చెప్పేసి ఇగోండి అంతా అయిపోయింది. మరొకసారి అంటే దీపం పెట్టిన తర్వాత అక్కడక్కడ కొన్ని కొన్ని తడి తడిగా ఉండిపోతుంది. నాకు అదేంటో తడి తడిగా ఉంటే నాకు అస్సలు నచ్చదు అనమాట. తడిలా తగులుతూ ఉంటే అందుకు తుడుచుకుంటూ ఉంటాను. అంటే పని దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ పని ఉంటే అలా వదిలేస్తాను, పని అలా కొంచెం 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 ఉందంటే తుడుచుకుంటూ ఉంటాను అనమాట. అన్నీ నీట్గా చేసుకున్న తర్వాత ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఏంటంటే ఎగ్ రైస్. అందరూ చేస్తారు ఎగ్ రైస్. ఏంటంటే ఎగ్ బుజ్జి చేసేసి రైస్ కలిపేసి పెట్టేస్తారు. అలా కాదు, హోమ్ మేడ్ స్వీట్స్ అంటే హోమ్ మేడ్ అంటే ఇంట్లో చేసేదానిలాగే, అంటే బయట దొరికే దానిలాగే ఇంట్లో ప్రిపేర్ చేస్తాను అనమాట. కాకపోతే సోయా సాస్, వెనిగర్ అవి ఏమి వేయకుండా సింపుల్గా చేస్తాను, చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఈ రెసిపీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అదే ఇప్పటికి టైం అయిపోతుందని చెప్పేసి పాపకైతే ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను. తన అన్నం నిన్నటి రసం ఉండేది, ఆ రసంతో ఆమ్లెట్ తినేసేసి స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా సన్నీకి అంటే సన్నీ ఇక్కడ తినడానికి, బాబుగాడు ఇక్కడ తినడానికి స్కూల్ లంచ్ బాక్స్ పట్టుకెళ్ళడానికి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ఎగ్ రైస్లో శుభ్రంగా క్యారెట్ వేస్తాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై అయినంత వరకు ఉంచేసి, ఇగోండి ఇదంతా కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా హైలోనే పెట్టుకోవాలి. గ్యాస్ హైలో పెట్టుకుని కలుపుతూ ఉంటే ఎగ్ రైస్ అనేది ఏంటంటే మనకు బయట రోడ్డు మీద దొరుకుతుంది కదా, బళ్ళు మీద స్ట్రీట్ ఫుడ్ అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఎగ్ రైస్ కానీ చేసినా, ఎగ్ నూడిల్స్ చేసినా, అలాంటివి ఏవైనా చేసిన ఫ్రైడ్ రైస్ లాంటివి చేసినా హైలోనే పెట్టి మనం చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది, ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. నేను ట్రై చేశాను. ఇగోండి ఇప్పుడైతే ఎగ్ వేసేసి, నేను ఎగ్ ఏంటంటే సెపరేట్గా చేస్తాను. చాలామంది ఇందులోనే కలిపేస్తారు కొట్టేసి, కాకపోతే నాకు అలా నచ్చదనమాట. కొంచెం సెపరేట్గా చేస్తాను. సెపరేట్గా చేసి అప్పుడు ఇందులో వేస్తాను. మొత్తం వేస్తే బాగా ముక్క ముక్కలుగా ముక్క ముక్కలుగా కనిపిస్తూ ఉంటుంది. కొంచెం ఎగ్ అనేది కొంచెం ఎలాగైనా కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి ఎంత నీట్గా చేసినా స్మెల్ వస్తుంది. అందుకని పిల్లలు లంచ్ బాక్స్ తినే టైంకి కొంచెం బాగుండాలి కదా, మరి డ్రై అయిపోకూడదని కొంచెం ఆయిల్ వేసాను. అప్పటికప్పుడు చేస్తే ఆయిల్ అంత ఎక్కువ అవసరం లేదు, కానీ మధ్యాహ్నం ఎప్పుడు 12కి తింటారు కాబట్టి లంచ్ బాక్స్ కదా, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వేసి బాగా ఫ్రై అయిపోయి అప్పుడు మనం రైస్ అయితే వేసుకోవాలి. మీకు సూపర్గా ఉండాలి, మంచి లుక్ రావాలి అనుకుంటే కనుక బాస్మతి రైస్ వాడండి. నేను అదేమి వాడను. ఆ లుక్కి ఏముంది, లుక్దేముంది, హెల్తీగా శుభ్రంగా టేస్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. నేనైతే ఇంట్లో వాడే రైసే నేను వేసేస్తాను అనమాట. ఇంకా మా దగ్గర అమ్మాలు ఇచ్చిన పంట బియ్యం ఉంటాయి కదా, అవే వేస్తాను. ప్రత్యేకించి ఏమీ తెచ్చి వేయడం అదేమి ఉండదు. కాబట్టి అవే కొంచెం చూసుకొని వార్చుకుంటాను, వార్చుకొని అవే వేసేస్తాను. ఇగోండి ఇలాగనమాట. అంటే బియ్యం అంటే ఒక్క సిచ్యువేషన్లో ఆ రైస్ మా పిల్లలకి పడేది కాదు. ఇక్కడ కొన్ని రైసు పడక ఏదో రీజన్స్ వల్ల పడేది కాదనమాట. అందుకే వీలైనంత వరకు అక్కడ నుంచి రైస్ నాన్నలు వచ్చినప్పుడు సరే, నేను వెళ్ళినా సరే తెచ్చుకుంటూ ఉంటాను ఆ రైస్ అనేది. 2 బస్తాలు కానీ 1 బస్తా. ఇక్కడ కొంచెం డైజెషన్ అవ్వకపోవడం, ఎక్కువగా ఆకలి అవ్వకపోవడం పిల్లలకి అవుతుండేది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా సన్నీకి ఈలోపు బ్రష్ చేయించి, అంటే బ్రష్ చేస్తాడు కానీ అంత నీట్గా చేయడు కాబట్టి బ్రష్ చేసి స్నానం చేయించి నీట్గా రెడీ చేసేసి వాడి యూనిఫామ్ అన్నీ వేసేసి వాడికి ఎగ్ రైస్ అయితే వేసి ఇచ్చేసాను. వాడు తింటున్నాడు. తినేలోపు నేను క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసేసాను. క్యారేజ్ అయిపోయిన తర్వాత బ్రేక్లు, వాటర్ బాటిల్ అన్నీ సర్దేశాను. ఇంకా అన్నీ సర్దేసిన తర్వాత మాకు ఇంట్లో టిఫిన్ అయితే ఈరోజు దోశ వేసాను. ఇంకా దోశ వేస్తూ పిల్లలు లంచ్ బాక్స్లు అయిపోయిన గిన్నెలు అయితే ఉంటాయి కదా, అవైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. దోశలు ఒక పక్క వేస్తాను, ఒక పక్క ఇది క్లీన్ చేస్తాను. అలా రెండు రెండు పనులు చేసుకుంటే మనకి కొంచెం టైం అనేది సేవ్ అవుతూ ఉంటుంది. అది నాకు ఈ అలవాటు ఎప్పుడు వచ్చిందంటే షాప్ ఉన్నప్పటి నుంచి అనమాట. అప్పటి నుంచి వచ్చింది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నాకు అలవాటు మీద ఆ బేస్ మీద నేను చేసేస్తాను. అలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా దోశలు వేస్తూ ఈ గిన్నెలు అయితే రోజుకి ఎన్ని ట్రిప్పులు తోముతాను తెలుసండి. ఉదయం పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఉదయం నైట్ ఉంటే ఉదయం తోమేస్తాను, లేదంటే ఉదయం ఉంటే పిల్లలు టిఫిన్ తినివి, టీలు తాగినవి అవన్నీ ఉంటాయి కదా, అవి తోమేసి ఇంకా పిల్లలకి అప్పుడు లంచ్ బాక్స్ ఇచ్చాను అనుకోండి, ఇంకా అవి కూడా ఉంటాయి. ఒకవేళ లంచ్ బాక్స్ ఇవ్వకపోతే ఉదయం టిఫిన్ చేసినవి, ఇంకా చిన్న చితక మళ్ళీ టీలు తాగినవి ఆ గిన్నెలు ఉంటాయి, అవన్నీ క్లీన్ చేసేసి పిల్లల లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి క్యారేజ్ ఉదయమే లంచ్ బాక్స్ ఇచ్చేసాను కాబట్టి వంట అయితే ఈరోజు ఇంకా చేపలు కర్రీ రసం చేసేసాను. మామూలుగా మీకు చేపల కర్రీ ఆ రెసిపీ చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు చేసింది. ఇంకా ఇది ఫస్ట్ కస్టమర్ అనమాట. ఈమె ఫస్ట్ ఒక బ్లౌజ్ కుట్టు సంధ్య, బాగుంటే కనుక కంటిన్యూ చేసుకుందామని అన్నారు. ఆమె టీచరు, సరే అని చెప్పేసి ఇంకా ఆమె టీచర్ కదా, ఇంకా ఆమె చాలా బ్లౌజులు ఉంటాయి, ఎందుకంటే టీచర్ అనేటప్పటికి శారీస్ కడుతూనే ఉంటారు అనమాట. వాళ్ళు ఎక్కువగా కడుతూ ఉంటారు. వాళ్ళ స్కూల్లో యూనిఫామ్స్ ఎలా అవుతాయి, డ్రెస్ చుడిదార్స్ అవి ఏమి అలౌ చేయరు, ఓన్లీ శారీస్ అనమాట. ఏ శారీ అయినా సింపుల్గా నీట్గా ఉండాలని చెప్పేసి ఫస్ట్ టైం అయితే బ్లౌజ్ ఇచ్చారు. అదేంటో తెలిసిన వాళ్ళు ఇస్తే గబగబా కుట్టేస్తాం, కానీ ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు కుట్టాలంటే కొంచెం భయం. ఎంత తెలిసిన పని అయినా ఫస్ట్ కొత్త వాళ్ళు అనేసరికి చిన్న భయం అనేది వస్తుంది. ఆవిడ మరీ చెప్పింది, సంధ్య నీట్గా ఫినిషింగ్ ఉండాలి చూడడానికి అని చెప్పేసి. అలా అని చెప్పి శ్రద్ధ మీద కుట్టానండి. చాలా పెద్ద బ్లౌజ్ అనమాట. అదన్నీ కుట్టిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ గిన్నెలు క్లీన్ చేశాను. ఇవన్నీ గిన్నెలన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ఒక డ్రెస్ అయితే ఉంది, ఆ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు డ్రెస్ అయితే అంటే డ్రెస్ మధ్యన కట్ చేసేసాను. ఈ డ్రెస్ అయితే సండే ఈవినింగా లేదు మండే మార్నింగే కట్ చేశాను. కాకపోతే ఈ కుడుతుంటే కుడుతు మధ్యన ఆల్టరేషన్ రావడం, ఏదో పని రావడం, ఏదో అవ్వడం, అలా లేట్ అవుతూ వచ్చింది. సరే ఈ రోజైనా తొందరగా ప్రిపేర్ చేసేద్దాము, ఇంకా టాప్ అయితే అయిపోగొట్టేద్దామని అనుకున్నాను. చేపలు అయితే తీసుకొచ్చారు. చేపల ప్రాసెస్ ఎంత ఉంటుందో మీకు తెలుసు కదా, సీదా సాదాగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ చాలా పెద్ద పని అయితే ఉంటుంది. ఇంకా నాకు ఈరోజైతే బ్లౌజులు ఒక రెండు, ఒక డ్రెస్సు, అంటే డ్రెస్ కంటే అన్ని ఆల్మోస్ట్ అన్నీ జిప్పు వేసేసి, జిప్పు వేసాను. బ్యాక్ సైడ్ జిప్పు ఉండాలి, ఫ్రంట్కి మామూలుగా ఉండి ఇంకా పైపింగ్ వేసేయాలి. ఇవన్నీ అటాచ్ చేసుకొని నైట్ ఒకవేళ వీలుంటే నైట్ వేసేస్తాను, పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాతనే వేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ వేద్దామని ఊరుకున్నాను. అంటే పండగ టైం కాబట్టి కొన్ని డ్రెస్సులు కూడా ఆల్టరేషన్ వస్తాయి కదా, క్రిస్టియన్స్ వాళ్ళు అంటే న్యూ ఇయర్ చేసుకున్న వాళ్ళు కానీ అలాగే క్రిస్మస్ చేసుకున్న వాళ్ళు వస్తే అవి మధ్య మధ్యన చేస్తూ ఉంటాను. అవి ఇంకా కస్టమర్ ఉన్నప్పుడు కుట్టించుకుని వెళ్ళిపోతారు కాబట్టి అవైతే తీయని వీడియో ఒక్కోసారి తీయలేను, ఒక్కోసారి కొంతమంది ఇచ్చి వెళ్ళిపోతారు, అవి అయితే తీస్తాను అనమాట. ఇంకా ఈ డ్రెస్ ఫినిషింగ్ అయితే అవుతుంది. పెద్దగా ఏం మోడల్ ఏం పెట్టలేదండి, జస్ట్ ఆమెకి అంత మోడల్స్ ఏం నచ్చవు. చిన్న పైపింగ్ వేసి back side round neck, front side round neck ఉండాలి అంతే. కంపల్సరీగా డోరాస్ కావాలి, జిప్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇవంతా చేసి ఆమెకైతే ఇవ్వాలి డ్రెస్సు. ఈరోజు 90% చేసేద్దామని అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. నాకు జిప్పు దొరకలేదు. అలాగే ప్యాంట్ బక్రం కూడా చాలా పెద్దగా ఉంది, అది కట్ చేసి వేసేస్తే అయిపోయింది కానీ ఇంకా వేయలేదు. సరే టాప్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆలోచించుకుందాం అని చెప్పేసి అది పక్కన పెట్టేశాను. ఇంకా అది అయిన తర్వాత సగం డ్రెస్ అయితే స్టిచ్ చేసేసాను. ఫ్యాన్ వేస్తే కానీ ఫ్యాన్ అయిపోతే దోమలు ఎత్తుకెళ్ళిపోతున్నాయి, అందుకని చెప్పేసి మిషన్ ఆపేసి కాసేపు, ఇంకా కాసేపు కూడా లేదండి, ఒక 10 మినిట్స్ కూర్చున్నాను. వెంటనే బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ డిన్నర్కి అయితే రెడీ చేస్తున్నాను. రైట్ ఫుడ్ అనమాట. ఈరోజు నైట్ డిన్నర్కి ఏం చేస్తానంటే చపాతీ, బొంబాయి కర్రీ, బొంబాయి చట్నీ, ఈ రెండే చేయగలిసాను, ఇంకేం చేయలేదు. ఇంకా చపాతీలు కూడా గబగబా చేసేసి మళ్ళీ మిషన్ ఎక్కి ఆ డ్రెస్ ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే బీభత్సంగా దోమలు ఉన్నాయి కింద, అంటే అది కొంచెం చీకటిగా ఉన్న ప్లేస్లో దోమలు ఎక్కువగా ఉంటాయి, మనకు అందరికీ తెలుసు. మరీ కరిచేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి కుట్టే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. లేచిపోయాను. ఇంక లేచిపోయి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ థర్డ్ రౌండ్, ఇది ఫోర్త్ రౌండ్ గిన్నెలు. ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసేసి అన్నీ ఇంకా చేసి ఫోర్త్ రౌండ్ అనమాట. అవన్నీ క్లీన్ చేసి ఎక్కడొకటి పెట్టేసి నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేశాను. అదే నైట్ టిఫిన్లోకి అయితే ప్రిపేర్ చేస్తాను. చపాతీ, బొంబాయి చట్నీ కర్రీ, ఇవన్నీ గిన్నెలన్నీ క్లీన్ చేయాలి. అది నా సిచ్యువేషన్ బట్టి డిమాండ్ ఉంటుంది అనమాట. ఇంకా నైట్ మేము అన్నీ ఫోర్త్ రౌండ్ అయిపోయిందా తోమేసి అన్నీ ఎక్కడ పెట్టేసి నైట్ ఈ మనిషి వస్తారు, ఇతను వస్తారు 10:30 ఈ టైం. అతను టిఫిన్ చేసి అవన్నీ తోమేసరికి ఎలా చూసుకుని ఫిఫ్త్ రౌండ్ అవుతాయి అనమాట. గిన్నెలు ఒక్కో రోజు ఫిఫ్త్ రౌండ్, ఫిఫ్త్ అంటే 5 సార్లు గిన్నెలు అయితే క్లీన్ చేయాల్సి వస్తుంది. వీటన్నిటితో ఈ మిషన్
వంట మిషన్ ఈ గిన్నెలు తోమడానికి ఎన్నిసార్లు వస్తుందంటే వంట అయితే ఎవరు కనిపెట్టరు. ఫస్ట్ వాళ్ళ గుద్దాలండి. ఎందుకు వాళ్ళకి 2 దరువులు వేయాలన్నమాట. ఆకలికి ఏదో ఒకటి కడుపు నింపుకుంటామని ఎవరికీ లేదు. నవరకాలు కావాలి. ఇన్ కేస్ మనం కూడా అందులో ఉన్నాం, నేను కూడా అంతే. ఇంక ఇవన్నీ వండుకొని తోముకొని ఎత్తి పెట్టుకుని తల ప్రాణం తోక్కొస్తుంది. ఇంక ఇవన్నీ సరిపోలేదు అన్నట్టు ఇంకెక్కడ సరే ఇంక అన్ని ఎత్తి పెట్టేసాను, ఎక్కడ కూడా పడుకుంటాను. మా వాడికి అమ్మ జలుబు చేసినట్టుందమ్మ, ఊపిరి ఆడట్లేదు అన్నాడు. ముక్కు పట్టేసిందంటే ఇంక అప్పటికప్పుడు వాడికైతే ఆవిరైతే పట్టించాను అనమాట.
అది ఈరోజు స్టోరీ ఇలా గడిచిందనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ మినీ వ్లాగ్ ఒక్కో రోజు ఇలాగే ఉంటుంది. చేసిన పని ఏం కనిపించదు కానీ రోజు మొత్తం ఖాళీ లేకుండా చేస్తున్నట్టుంది. ఈరోజు కూడా అలాగే అయింది. ఇది మీ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.